Welcome to P S V G R News.
సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పార్టీ గెలుపుకు అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి నిర్ణయం సామాజిక వర్గానికి మేలు చేయడమే కాకుండా నియోజకవర్గంలో పార్టీ అవకాశాలను మెరుగుపరచు మెరుగు మెరుగుపరుస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాం. రాజకీయ ప్రక్రియలో బీసీ సామాజిక వర్గం చురుగ్గా పాల్గొనడం నిస్సందేహంగా వెంకటగిరి సమగ్ర అభివృద్ధికి ప్రగ ప్రగతికి దోహదపడుతుంది. రాపూరు తెలుగుదేశం పార్టీ మండల ప్రతినిధులుగా ఈ విషయాన్ని మీ దయతో పరిశీలించవలసిందిగా మా మనవి. ఈ ముఖ్యమైన అభ్యర్థనపై మీ యొక్క దృష్టికి ధన్యవాదాలు. నిష్పక్షపాతం కలుగుతూ మరియు అన్ని వర్గాల సంక్షేమం పట్ల మీ నిబద్ధతపై మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి వెంకటగిరి నియోజకవర్గానికి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాలు కలిసి అభ్యర్థిని గెలిపించుకునే దానికి ఈజీగా ఉంటుందని మా యొక్క మనవి. జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు బాబు గారికి వెంకటగిరి నియోజకవర్గం ఏమంటే వెంకటగిరి నియోజకవర్గము ప్రాతినిధ్యం కోసం వెంకటగిరి టికెట్ కోసం బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే చాలా మంచిదని మా యొక్క విన్నపం. గతం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఈ పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే పదమూడు సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. పదమూడు సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. మూడు సార్లు మాత్రమే ఎస్సీ సీటు ఎస్సీ సీట్లు కేటాయించడం జరిగింది. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది సెన్సస్ ప్రకారం దాదాపు రెండు లక్షల నలభై వేల రెండు వందల యాభై మూడు ఓట్లు యాభై మూడు మంది ఉంటే అందులో ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు మంది జనాలు ఉన్నారు. అలాగే ఎస్టీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గాన్ని తెలిసి చూస్తే లక్ష ఇరవై ఆరు వేల పైచిలుకు మంది ఉన్నారు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం.
ఉన్నా కూడా ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గానికి అసెంబ్లీ ప్రాతినిధ్యం కోసం ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదు. కానీ ఈసారైనా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరి నియోజకవర్గం నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులకి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే ఇక్కడ ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, మైనార్టీలు అయితేమి అందరూ కూడా ఈ యొక్క గెలుపుకి గెలుపు వచ్చే అవకాశం చాలా మెండుగా ఉంది. కాబట్టి మా యొక్క విన్నపం ఏమంటే ఈసారి ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తికి ఎవరికైనా సరే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఈ ఆరు మండలాల్లో కలిసి గెలుపుకి ఈజీగా ఉంటుందని మా యొక్క విన్నపము మరియు డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాకుండా.
మొదలుకొని ఇప్పుడు దాకా రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికే టికెట్లు ఇవ్వడం, మనం గెలిపించడం, ఈ బీసీ వర్గాలు వెనకబడే వర్గాలంతా వాళ్ళకు వాళ్ళని గెలిపించుకుంటూ వస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎనభై మూడు నుంచి రామారావు వచ్చింది మొదలుకొని ఈ బీసీలకి వెనుకబడి తరగతులకి కొంత మంచి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళా రెండు వేల నాలుగు ఎలక్షన్లో మేము బీసీలంతా కోరేది ఏంటంటే, బీసీలు వెనుకబడిన వర్గాలు మొత్తం ఎస్సీ ఎస్టీలంతా బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే మంచి అపారమైన మంచి బలం ఉంటుంది. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ బీసీలు ఇంత ఉన్నారు. కేవలం వాళ్ళకే టికెట్ ఇస్తే వాళ్ళనే ఇది చేయకుండా ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వాలని అందరి తరఫున, ఈ వెనకబడిన తరగతులు అందరి తరఫున మేము కోరుకుంటున్నాము. అది అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిగా, మంచి చదువుకున్న వ్యక్తి, అందరిని కలుపుకునే వ్యక్తిగా ఉండే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. గెలవక ముందు అందరూ చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకుని ఓట్లు వేయించుకుంటుండ్రు. గెలిచిన తర్వాత వాళ్ళ పందాలే వేరేగా ఉంటున్నాయి. మేము చూస్తూ ఉన్నాం ఎప్పటి నుంచి, ఎనభై మూడు నుంచి చూస్తున్నాం. మాకు తెలిసిందే, నాకు పూర్తిగా ఒక డెబ్బై మూడు అక్కడి నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాము. అక్కడి నుంచి కూడా ఇదే పందా జరుగుతూ ఉంది. ఎలక్షన్ అయిపోయిన దాకానే మనుషులు కనపడుతుంది వాళ్ళకి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మన చేతులు కట్టుకుని దండాలు పెట్టడం, వాళ్ళు రేపు రమ్మన్ను, ఎక్కడెక్కడ వాళ్ళకి టికెట్లు ఇచ్చేది, ఇదే పందా జరుగుతూ ఉంది. కానీ ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాం. ఎనభై మూడు నుంచి రామారావు పార్టీ పెట్టిన మొదలుకొని పార్టీలోనే ఉన్నాం. పార్టీలో ఉంటే మేము అందరినీ గెలిపిస్తున్నాం. కానీ గెలిచిన తర్వాతనే వాళ్ళకి, గెలిచిన దాకానే, గెలిచిన తర్వాత వీళ్ళని కనపడటం లే వీళ్ళు.
కానీ ఇప్పుడైతే మాత్రం బీసీ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించమని మన జాతీయ అధ్యక్షుడు, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్నే లోకేష్ బాబు గారిని, ఆయన ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన యువగళంలో కూడా మేము పాల్గొన్నాము. బాగా స్పందన వచ్చింది. ఆయన అందరి తరపున మేము బీసీ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలని కోరుకుంటున్నాం.